చిల్లకూరు మండలంలోని జిందాల్ ఫర్ ప్లాంట్ కంపెనీ వారి సౌజన్యంతో తమ్మినిపెంట్ పట్నం గ్రామంలో ఇంట చదువుకొనుటకు ఆర్థిక సోమత లేని పేద విద్యార్థి క్రాంతి కిరణ్ కు ఒక లక్ష ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయంను గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విద్యార్థికి గూడూరు శాసనసభ్యులు పాషిన్ సునీల్ కుమార్ ద్వారా అందజేశారు జిందాల్ కంపెనీ వారు సిసార్ నిధులతో ఇలా పేద విద్యార్థులకు సహాయం చేయడం ఎంతో సంతోషంగా ఉందని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాషం సునీల్ కుమార్ పేర్కొన్నారు ఈ కంపెనీ లాగే నియోజకవర్గంలో ఉన్న కంపెనీ వారు కూడా ఇలా పేద విద్యార్థులకు సాయం చేస్తే నియోజకవర్గంలో విద్యార్థులకు చదువుకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు పదవ తరగతి చదివే పేద మహిళా విద్యార్థులు ఈ కంపెనీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారికి స్కాలర్షిప్ అందిస్తామని చెబుతున్నారు కావున నియోజకవర్గ పేద మహిళలు విద్యార్థినిలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో జిందాల్ కంపెనీ యాజమాన్యం గూడూరు పట్టణ టీడీపీ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచు రామయ్య వెంకన్నపాలెం సర్పంచ్ కోకొల్ల మధు యాదవ్ చిల్లకూరు మండల మహిళా అధ్యక్షురాలు నెలటూరు సుప్రజా తదితరులు పాల్గొన్నారు ఇంజనీర్ అయ్యి ఒకవేళ ముఖ్య ఇక్కడే ఈ జిందాల్లో ఇలాంటి మంచి పొజిషన్లో రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నిన్ను ఆశ్రయిస్తున్నాను ఆయన కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోరుకుంటూ మరొకసారి శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ఒక శాసనసభ్యుడిగా కాకుండా ఈ మూడూరు కాన్స్టిట్యూన్స్లో ఒక పౌరుడిగా ఒక పేద విద్యార్థులకి సహాయం చేసినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ జిందాల్ గారి జిందాల్ పా పవర్ లిమిటెడ్ ఏ విధంగా ఈరోజు ఈ సిఆర్ఎస్ యాక్టివిటీస్ చేస్తుందో అలాగే గూడూరు కానిస్టిట్యూన్స్లో ఉన్నటువంటి అందరూ వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివిటీ చేయాలని చెప్పి కోరుతాను ఎందువలంటే నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నా సిఎస్ఆర్ యాక్టివిటీస్ నాకు తెలియదు ఏం చేస్తున్నారో ఎక్కడ చేస్తున్నారో నాకు తెలియదు అయిపోయింది ఐదు సంవత్సరాలు ఈసారి మాత్రం మేమే రిక్వెట్ అన్ని అందరిని రిక్వెర్ట్ చేసాం దాన్ని మొట్టమొదటిగా స్పందించి మా శ్రీనివాస్ గారు ఈ యొక్క సహాయం చేసినందుకు శ్రీనివాస్ గారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జిందాల్ పవర్ లిమిటెడ్ వాళ్ళని ఆదేశాలు తీసుకొని ఇంకా అనేక మంది పెద్ద విద్యార్థులు ఉన్నారు వాళ్ళందరూ కూడా వీళ్ళ ద్వారా వీళ్ళు కాదు ఇంకా మిగతా ఉన్నాయి ఎవరియర్ టెన్త్ క్లాస్ వాళ్ళకి ఫస్ట్ వచ్చిన పది పదిహేను మంది ఇస్తున్నారు అట్లాగే ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్ ఫస్ట్ చేసిన వాళ్ళకి పది పదిహేను మంది కూడా స్కాలర్షిప్ కూడా ఇస్తున్నారు మంచి పరిణామం ఎందుకంటే చదువు చాలా అవసరం చదువు లేకపోతే మనం ఏం చేయాలని పరిస్థితి అలాంటి చదువుకి డబ్బు లేనటువంటి శ్రద్ధకి వాళ్ళ చదువుకి ఎంకరేజ్ చేసేందుకు సహాయం చేస్తున్నటువంటి జిందాల్ పవర్ ఫ్రెండ్ గారిని మనస్ఫూర్తిగా స్కాలర్షిప్స్ ఆల్రెడీ నూట ఎనిమిది మందిని నూట ఎనభై మందిని ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు సార్ చెప్పడం ఏంటంటే ఈ పట్టణం వరగిరి చిరుకూరు మండలంలో ఎవరున్న పేదవాళ్ళు విలువ టూ ల్యాక్స్ ఇన్కమ్ ఉన్న వాళ్ళందరినీ కూడా టెన్త్ క్లాస్ నుండి ఆడవాళ్ళకి మాత్రమే డిగ్రీ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ చేయడానికి ఆ సంస్థ తరఫున మేమంతా చేస్తామని చెప్పారు మనస్ఫూర్తిగా ఈ యొక్క అవకాశాన్ని నా గుడిలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ తల్లిదండ్రులు ఉపయోగించుకోమని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరు రిజిస్ట్రేషన్ చేసుకోండి ఇవాళ రిజిస్ట్రేషన్ చేయని వాళ్ళు ఎవరు మా దగ్గరకు వస్తే మేము కూడా వాళ్ళతో సంప్రదిస్తామని చెప్పి దగ్గర అన్ని ఫామ్స్ ఓకే అన్ని ఫామ్స్ ఉంటాయి ఇచ్చేది అన్ని ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఇది ఒక మంచి పరిణామం చదువు పట్ల జిందాలో చేయడం అట్లాగే అంబులెన్స్ సౌకర్యం కూడా అక్కడ ఉంది ఆ చుట్టుపక్కల ఏం జరిగినా కానీ వీళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్లో తీసుకొచ్చి వాళ్ళకి చికిత్స చేసేటువంటి కార్యక్రమం కూడా జిందాలోళ్ళు చేపడుతున్నారు అది చూసి అంబులెన్స్ ఉన్నటువంటి ఏకైక సంస్థ